హాయ్ అండి అందరికీ. ఈ ఒక్క పొడి ఉంటే చాలు, పిల్లల లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మార్నింగ్ హడావుడి లేకుండా రైస్ ఒకటి పెట్టేసుకొని పోపు వేసుకొని ఇది వేసుకుంటే చాలు, లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 50 గ్రామ్స్ ఎండుమిరపకాయలు తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత కొబ్బరి తురుము, పెసరపప్పు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, బెల్లం తురుము, నువ్వులు, ధనియాలు, చింతపండు, పల్లీలు, బాదం, బిర్యానీ ఆకులు, లవంగాలు, చెక్క, మిరియాలు, యాలకులు, అనాస పువ్వు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత పల్లీలు కూడా వేసుకుందాము. నేనైతే పల్లీలు 100 గ్రామ్స్ తీసుకున్నాను. వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత పచ్చిశనగపప్పు కూడా వేసుకుందాము. పచ్చిశనగపప్పు, పెసరపప్పు 50 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. పెసరపప్పు కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాక మినప్పప్పు కూడా 50 గ్రామ్స్ తీసుకున్నాను. ధనియాలు 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ధనియాలు కూడా కొంచెం వేగాక కూడా 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. చిటపడలాడేంత వరకు ఉంచుకొని తీసి పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత బాదం వేసుకొని వేగాక లవంగాలు, మిరియాలు, యాలకులు అన్నీ కూడా వేసుకొని వేయించుకుందాము. అన్నీ వేగాక చింతపండు కూడా వేసుకొని తీసి పక్కన పెట్టేసుకుందాము. 1 కప్ వరకు తురుము కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, అన్నీ అయితే వేయించుకోవటం అయిపోయింది. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు 2 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుందాము. మీరు కావాలంటే జీలకర్ర కూడా వేయించుకోవచ్చండి. నేనైతే వేయించుకోకుండా పచ్చితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పప్పులు మిక్సీ జార్లో వేసుకుందాము. వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా అన్నీ కూడా వేసుకొని పట్టేసుకుందాము. ఆ తర్వాత బెల్లం కూడా వేసుకొని పట్టేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం పట్టుకున్నాక ఒక ప్లేట్లో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మార్నింగ్ కూడా హడావుడి లేకుండా రైస్ ఒకటి వండేసుకొని పోపు వేసుకుంటే చాలు, లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు పోపు కూడా ఎలా వేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసుకున్నాక పల్లీలు కూడా వేసుకుందాము. పల్లీలు కొంచెం వేగాక జీడిపప్పు, చిటికెడు పసుపు, కరివేపాకు, టేబుల్ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకొని మొత్తం కలుపుకున్నాక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి తురుము వేసుకొని కొంచెం వేగాక రెడీ చేసి పెట్టుకున్న కారం పొడి అయితే వేసుకుందాము. కున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన పులిహోర కారపొడి రెడీ. అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.